ముప్పై సంవత్సరాల పాటు తన రాజకీయ జీవితాన్ని కాబులికి అంకితం చేసిన గ్రంథి యానాశెట్టి కాశీ విగ్రహాన్ని మంత్రులచే ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం సాయంత్రం ఆవిష్కరించనున్నట్టు కాబులి ఎమ్మెల్యే దగ్గుమటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు కాబులి తెలుగుదేశం కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ కాబులి అభివృద్ధికి గ్రంథి యానాశెట్టి చేసిన సేవలను కొనియాడారు అందరికీ గుర్తుండిపోయేలా కావలి నడుబడ్డున గ్రంథి ఆనాశెట్టి కాశీ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వివరించారు రాష్ట్ర మంత్రులచే ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు వివరించారు ముఖ్యంగా కావల నియోజకవర్గంలో కీర్తిశేషులు శ్రీ గ్రంథి యానాశెట్టి గారు దాదాపు ముప్పై సంవత్సరాల పాటు తన రాజకీయ జీవితాన్ని కావలికి అంకితం చేసి కావలి పట్టణాన్ని పరచడంలో కీలక పాత్రను పోషించి పేదవాడి హక్కును చేర్చుకొని పేద బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని అర్పించిన వ్యక్తి శ్రీ గ్రంథి ఆనాశెట్టి గారు వారు అకాల మరణం కావలి ప్రజలని ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని అందరినీ కూడా దిగ్భాంతిని గురి చేసిన కరుణంలో కావలికి ప్రస్తుత ఎమ్మెల్యేగా కావలికి ఎనలేని చేసినటువంటి మహోన్నత వ్యక్తులు గుర్తుండే విధంగా కావలి ప్రజలు శాశ్వతంగా నిరంతరం కూడా వారిని గుర్తుంచుకొని స్మరించుకునే విధంగా కావలి నడిబడ్డున వారి కాంక్ష విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి వారిని చూసైనా ప్రజల్లో అటువంటి భావాలను పులికి మనం కూడా జీవితంలో ప్రజలకు కొంత సేవ చేయాలని ఒక సంకల్పానికి వచ్చే విధంగా ఆదర్శంగా ఉండే విధంగా కాంక్ష విగ్రహాన్ని నా యొక్క ట్రస్ట్ యొక్క నిధులతో నా సొంత నిధులతో కావల్లో ఏర్పాటు చేయడం జరిగింది రేపటి రోజున అనగా ఈ నెల ఎనిమిదవ తేదీన సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి రాష్ట్ర మంత్రివరులు బిసి జనార్దన్ రెడ్డి గారు రోడ్డు రవాణా శాఖ మంత్రులు అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రివరులు అనగాని సత్యప్రసాద్ గారు మిత్రులు ఎమ్మెల్సీ బేదార్ రవిచంద్ర గారు అందరం కూడా కలిసి కాంక్ష విగ్రహాన్ని కావలి నడిపడ్డున ప్రారంభించడం జరుగుతుంది ఆవిష్కరించడం జరుగుతుంది ఈ సందర్భంగా గ్రంథి అభిమానులకు ఆయన శ్రేయోభిలాషులకి బంధుమిత్రులకి కావలి నిజ తెలుగుదేశం పార్టీ అందరూ కూడా ఈ కాంక్ష విగ్రహ మహోత్సవానికి అందరూ విచ్చేయాలని వారికి ఆత్మకు శాంతి చేకూరే విధంగా వారు చేసినటువంటి సేవలను కొనియాడే విధంగా మనందరం కలిసి కాంక్ష విగ్రహాన్ని ప్రారంభిద్దామని సందర్భంగా ప్రతి ఒక్కరూ రాజకీయాలకు అతీతంగా ఎందుకంటే గ్రంథి ఆనాథెట్టి గారి అభిమానులు అన్ని పార్టీల్లో ఉన్నారు అందరికీ సేవ చేసినటువంటి వ్యక్తి గ్రంథి ఆనాథ్ శెట్టి గారు కాబట్టి పార్టీలకు అతీతంగా అందరూ కూడా రావాలని ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కావాలని ప్రజానీకానికి అదేవిధంగా గ్రంథి అభిమానులందరినీ కూడా స్వాగతం తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం ధన్యవాదాలు